చాలా అంటే చాలా రుచిగా ఎప్పుడైనా ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి. Hello friends, welcome to Andhra Kitchen. ఉల్లిపాయ కాంబినేషన్తో తయారు చేసుకునే రెసిపీ కోసం ముందుగా మనం పొడవుగా ఉల్లిపాయ ముక్కలను కట్ చేసుకొని వాటిని సపరేట్ అయ్యేటట్లుగా నలిపేసుకొని ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకోవాలండి. అలాగే స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని 1.5 చెంచా ధనియాలు, అర చెంచా జీలకర్ర, కొన్ని మెంతులు వేసుకొని వీటిని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత మళ్ళీ స్టవ్ ఆఫ్ చేసుకొని ఆ వేడి మీద ఉన్నప్పుడే కొంచెం ఇంగువ కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని ఈ ధనియాలు, జీలకర్ర వీటిని చల్లారనిచ్చుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని బాండీలోకి నూనె వేసుకోండి. నూనె కాగిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇక్కడ నేను రెండు భాగాలుగా ఉల్లిపాయ ముక్కల్ని వేయించుకుంటున్నాను. ఈ ఉల్లిపాయ ముక్కల్ని మనం కొంచెం బ్రౌన్ ఆనియన్స్ అంటాం కదండి, అలా వచ్చేటట్లుగా వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగుతూ ఉన్నప్పుడు ఇందులోకి కొంచెం చింతపండు కూడా వేసుకొని చింతపండును కూడా వేయించుకున్నానండి. వేయించుకున్న చింతపండుని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకున్నాను. అలాగే వేగిన ఈ ఉల్లిపాయ ముక్కలను కూడా టిష్యూ పేపర్ పైన వేసుకుంటున్నానండి. అంటే మనకి ఎక్కువ నూనె అనేది వచ్చేస్తుంది కదా ఉల్లిపాయ ముక్కలు బాగా వేగేసరికి. ఇప్పుడు సెకండ్ బ్యాచ్ ఉల్లిపాయలను వేసుకొని వేయించుకుంటున్నాను. ఇవి కూడా బ్రౌన్ ఆనియన్స్ లాగా వేగిన తర్వాత వీటిని కూడా ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుంటాను. ఇప్పుడు ఈ నూనెలోకి 1.5 చెంచా వేరుశనగపప్పు, అదేనండి పల్లీలు వేసుకొని వీటిని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత పక్కకు తీసి పెట్టేసుకోండి. అలాగే 7 లేదా 8 వరకు ఎండుమిరపకాయలు కూడా వేసుకొని వీటిని కూడా వేయించుకోవాలి. ఇవి కూడా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఎండుమిరపకాయలు వేగిన తర్వాత ఇప్పుడు కరివేపాకు వేసుకుంటున్నాను. 3 రెమ్మల వరకు కరివేపాకు వేసుకొని కరివేపాకు కూడా వేగిన తర్వాత ప్లేట్లో పక్కన పెట్టేసుకోవాలి. అలాగే వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని వేయించుకోండి. 8 నుంచి 9 వరకు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని వేయించుకోండి. ఇవి కూడా వేగిన తర్వాత ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి ముందుగా వేయించుకున్న ధనియాలు, జీలకర్ర, మెంతులు, అలాగే చింతపండును కూడా వేయించుకున్నాం కదా, ఆ వేయించుకున్న చింతపండు, కారం 1 చెంచా, అలాగే తగినంత ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి వేయించుకున్న ఎండుమిరపకాయలు వేసుకోవాలి. అలాగే ఇక్కడ నేను వేరుశనగ పప్పును కూడా అదేనండి పల్లీలు వేయించుకున్నాను కదా, ఇవి కొన్ని వేసుకున్నాను, కొన్ని పక్కన పెట్టుకున్నాను. అలాగే కరివేపాకు కూడా సగం వేసుకుంటున్నాను మిక్సీ జార్లోకి. ఇప్పుడు వెల్లుల్లి రెబ్బల్ని వేయించుకున్నాం కదా, పైన పొట్టు తీసేసి వెల్లుల్లి రెబ్బల వరకు వేయించుకుంటున్నాను. అలాగే కొన్ని ఉల్లిపాయ ముక్కలు వేగిన ఈ బ్రౌన్ ఆనియన్స్ని సగం వేసుకొని మిక్సీ పట్టుకుంటున్నాను. మరీ మెత్తగా కాదండి, కొంచెం బరగ్గా ఉండేటట్లుగానే మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ విధంగా ఒకసారి మొత్తాన్ని తిప్పేసుకొని ఇప్పుడు ఇందులోకి మళ్ళీ ఉప్పు సరిపోలేదండి, అందుకని మళ్ళీ ఉప్పు వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేసుకుంటున్నాను. మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఉల్లిపాయ కారాన్ని గిన్నెలోకి తీసుకొని మనం వేయించుకున్నాం కదా ఈ ఉల్లిపాయ ముక్కలు, మిగతా సగం ఉన్నాయి కదా వాటిని వేసుకొని, అలాగే కరివేపాకు, ఇక్కడ నేను వేరుశనగ పప్పు తర్వాత వేసుకున్నానండి, ఆ వీడియో అనేది మిస్ అయింది. అవన్నీ వేసుకొని బాగా కలిపేసుకుంటే చాలు, ఉల్లిపాయ కారం రెడీ. అన్నం, దోశ, చపాతీ, ఇడ్లీ అన్నిటిలోకి ఈ కారం సూపర్గా ఉంటుంది. Thank you for watching.